Sri Telugu Vastu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియో ఏంటంటే గృహానికి సంబంధించిందే. ముందుగా ఒక ఎగ్జాంపుల్ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒక మోటివేషనల్ వీడియో చూశాను నేను. ఆ మోటివేషనల్ వీడియోలో ఏముందంటే, ఎవరో ఫారెన్కి చెందినటువంటి ఒక సంగీత వాయిద్య కళాకారుడు ఇండియాకి వచ్చాడు. వచ్చి రైల్వే స్టేషన్లో సోషల్ ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పేసి వయలిన్ వాయించారు. వాయిస్తే అందరి మధ్యలో సడన్గా వయలిన్ వాయిస్తూ ఉంటే ఆగిపోయి చూసేవాళ్ళు చూశారు. ఆయన ఏదో భిక్షాటం చేస్తున్నాడేమో అని చెప్పేసి డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చారు. అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత అతను ఎవరంటే చాలా పెద్ద మనిషి. అప్పటికి 2 రోజుల ముందే ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు. ఆ ఈవెంట్లో వాయించడానికి వచ్చారు. అతను వాయించినటువంటి వయలిన్ యొక్క ఖరీదే 27 కోట్లు అంట. ఆ ఈవెంట్లో ఈయన షో చూడడానికి వచ్చిన వాళ్ళకి పెట్టిన టికెట్ ఖరీదు 8,000. అంటే ప్లేస్కి ఆ వాల్యూ ఉందండి. దీన్ని బట్టి ఏమర్థమైందంటే అతను ఒక ఆడిటోరియంలో షో కండక్ట్ చేస్తే వచ్చింది కోట్లాది రూపాయలు, లేదంటే లక్షల రూపాయలు. అదే ప్రతిభని రైల్వే స్టేషన్లో చూపిస్తే వందల్లో ఉంది. అంటే ప్లేస్ని బట్టి ప్రతిభ ఒకటే, ప్లేస్ని బట్టి ఆ వాల్యూ అనేది మారిపోయింది. అదేవిధంగా ఇక్కడ స్మార్ట్ వాచ్ ఉంది. ఈ స్మార్ట్ వాచ్ ఆన్లైన్లో అయితే 1500 ఉంది. మన ఆఫ్లైన్లో షాప్కి వెళ్ళి తీసుకుంటే ఒక 100 రూపాయలు 200 రూపాయలు ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంది? ఆన్లైన్లో అయితే తక్కువ రేటుకు ఉంది. అంటే మనం కొనే ప్రదేశాన్ని బట్టి కూడా దీని యొక్క వాల్యూ మారింది. ఇది నేను ఇక్కడ చెప్పడానికి కారణం ఏంటంటే ప్రదేశాన్ని బట్టి కూడా దాని యొక్క విలువ వాల్యూ మారుతుంది. అదేవిధంగా మన గృహం 100% వాస్తుకు కట్టుకుంటాం. వాస్తు నిపుణుడి దగ్గరికి, శాస్త్రజ్ఞుడి దగ్గరికి వెళ్తారు. వాళ్ళ పేరు మీద ఆయం కట్టించుకునే వాళ్ళు కట్టించుకుంటారు. ఎక్కడెక్కడ సింహద్వారాలు రావాలో అక్కడక్కడ కరెక్ట్గా తీసుకుంటారు. పూర్తి నియమాలతోనే 100% వాస్తుకు వచ్చే విధంగా ప్రయత్నం చేసి గృహ నిర్మాణం చేసుకుంటారు. అయినా కానీ అలాంటి గృహంలో కొన్ని గృహాల్లో రిజల్ట్ రాదు, కొన్నింటికే రావు. ఎందుకు రాదు, ఎప్పుడు రాదు? ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఉంది కదా, దాన్ని ఇక్కడ అన్వయం చేసుకోండి. ప్రదేశాన్ని బట్టి దాని విలువ మారుతుంది. మనం కట్టిన గృహం ఆ స్థలం సరైనటువంటి ప్రదేశంలో ఉంటే మనకు రిజల్ట్ వస్తుంది 100%. అది రాంగ్ ప్లేస్లో ఉందనుకోండి, రిజల్ట్ ఎలా వస్తుంది? రాంగ్గానే వస్తుంది. దాన్ని మనకు అంతా కరెక్ట్గా ఉంది, చాలామంది అడుగుతుంటారు, అంతా చూపించుకునే కట్టుకున్నామండి, అయినా కానీ మాకు రిజల్ట్ రావట్లేదు. చూసినా కానీ తప్పు కనిపించదు. చిన్న చిన్నగా తప్పులు ఉంటాయి కానీ దానివల్ల పెద్ద ఇబ్బంది లేని ఇళ్లలో కూడా రిజల్ట్ రావట్లేదని బాధపడుతుంది. ఎందుకంటే ఆ ప్లేస్ అలాంటిది. స్థలాన్ని బట్టి పరిసర వాస్తు అంటారు. వాస్తు పరిభాషలో పరిసర వాస్తు.
Vastu పరిభాషలో పరిసర vasthu అంటారు. పరిసర vasthu అంటే మన చుట్టుపక్కల ప్రదేశం యొక్క vasthu. అంటే ఏంటంటే మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా ఉందండి. నేను ఆల్రెడీ గత వీడియోలో ఒక వీడియోలో చెప్పాను. తూర్పున కాలువ ఉంది, పరిసరాల్లో చెప్తున్నాను, మంచిది, మంచిగా యోగిస్తుంది. ఉత్తరం కాలువ ఉంది, మంచిగా యోగిస్తుంది. అది కూడా ఎలాగంటే మన ఈశాన్య డైరెక్షన్లో ప్రవాహం ఉంటే మంచిగా యోగిస్తుంది. అదేవిధంగా పడమరలో కాలువ ఉంది, దక్షిణంలో కాలువ ఉంది, లేదంటే నదువు ఉంది. అది ఏ డైరెక్షన్లో ప్రయాణించినప్పటికీ మన ఇంటిని చేర్చుంటే ఇది తప్పు. మన ఇల్లంతా కరెక్ట్గానే ఉంది, కానీ పరిసరాల్లో ఏముంది, ఉండకూడని చోట కాలువ ఉంది. లేదంటే తటాకము. తటాకం అంటే మళ్ళీ అర్థం కాదేమో, తటాకం అంటే చెరువు, సరస్సు అని. ఈశాన్య భాగంలో ఎక్కడో దూరంగానే మీ లేఅవుట్ ఉందంటే లేఅవుట్కి దూరంగానే, లేదంటే మీ ఏరియాకి దూరంగా ఉన్నా, లేదు దగ్గరగా ఉన్నా సరే ఈశాన్య భాగంలో ఉంటే నెంబర్ 1. ఉత్తరంలో ఉంది ఎక్కడైనా పనిచేస్తుంది, తూర్పున ఉంది పనిచేస్తుంది. అదే నైరుతి భాగంలో ఉంది, ఎంత దగ్గరగా ఉంటే అంత దోషం. నైరుతి భాగంలో ఎప్పుడు కూడా ఎత్తైనటువంటి కొండలు, గుట్టలు. అదేవిధంగా ఏదైనా లేఅవుట్లో అనుకోండి, లేదంటే ఈ మామూలుగా మీ గృహం ఉన్న చోటైనా సరే మీది ఈశాన్యం బ్లాక్ అయితే మీ చుట్టుపక్కల వెనకతల ఉన్నటువంటి గృహాలన్నీ కూడా అపార్ట్మెంట్స్ ఎత్తుగా నిర్మాణాలు ఉన్నాయి అనుకోండి, లేదా ఆ లైన్లో మీ పడమర భాగంలో కొంచెం దూరంగా ఉన్నా సరే దక్షిణ భాగంలో ఎత్తైన నిర్మాణాలు ఉన్నాయి అనుకోండి, మీరు vasthu కట్టుకుంటే నెంబర్ 1 పనిచేస్తుంది. అదేవిధంగా ఉత్తర భాగంలో, తూర్పు భాగంలో మీరు సింగిల్ ఫ్లోరే ఉంది, కాంపౌండ్ వాల్ కూడా కామన్గా కట్టుకున్నారు, అంటే పక్క గృహానికి మీకు కలిపి ఒకటే కామన్ వాల్. కాంపౌండ్ మళ్ళీ 4 అంగుళాలు వేస్ట్ అయిపోద్ది కదండి మీకు, మళ్ళీ అలా అంటే కోపాలు వస్తాయి. కాంపౌండ్ వాళ్ళకి 4 అంగుళాలు స్పేస్ వదలడానికి కూడా ఆలోచించేటటువంటి రోజులు వచ్చేసాయి. ఇంకా నేను చుట్టూ సందు లేనిదే ఎటువంటి ప్లాన్ ఇవ్వం. ఇంకా సందు ఇవ్వాలంటే సందు ఎందుకంటే హద్దు మీదకి వెళ్ళిపోతాం కదా అని అడుగుతూ ఉంటారు. అలా హద్దు మీదకి వెళ్ళి కట్టిన నిర్మాణాల్లో కూడా తూర్పు వైపున ఎత్తైనటువంటి నిర్మాణాలు, ఈశాన్యంలో ఎత్తైనటువంటి నిర్మాణాలు అంటే అపార్ట్మెంట్స్ ఉత్తరంలో ఉన్నాయి. మీది ఒక ఫ్లోర్ 2 ఫ్లోర్ ఉంది, మీకంటే ఎక్కువ నిర్మాణాలు, ఎత్తైన నిర్మాణాలు ఉన్నాయి. మీకు కాంపౌండ్ వాల్ లేదు. ఇంక ఇల్లు ఎంత మీరు 100% కట్టినా, ఎన్ని యంత్రాలు పెట్టినా, ఎన్ని పిరమిడ్లు పెట్టినా పని చేయదు, నెగిటివ్ ఫలితాలే వస్తాయి. కాంపౌండ్ వాల్ ఎందుకంటే మనకి పరిసర vasthu నుంచి వచ్చేటటువంటి దోషాలు తగ్గించుకోవడానికి ప్రతి గృహానికి కూడా మనకి కాంపౌండ్ వాల్ తప్పనిసరి. ఎవరి కాంపౌండ్ వాళ్ళకు ఉండాలి. మీ ఇంటికి కాంపౌండ్ కట్టుకున్నారంటే అది మీదే, పక్కింటి వాడు వాడికి నచ్చినట్టు వాడు కాంపౌండ్ వాడు సెట్ చేసుకుని కట్టుకుంటాడు.
ఆల్రెడీ ఇక్కడ గృహాలు ఉన్నాయి అనుకోండి, ఇక్కడ ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళు పెట్టారు కదా, మన రెండు ఎంపులు గోడ కలిసి వస్తుంది కదా అని చెప్పి ఉత్తరానికి తూర్పుకి పెడుతున్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. మీ కాంపౌండ్ వాళ్ళు మీదే, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు వాళ్ళదే. వాళ్ళు కొంచెం ఈశాన్యం చూపించుకోవడానికి కొంచెం క్రాస్ పెడతారు. మీరు దీన్ని నైరుతి మూల మట్టం చేసుకుని 90 డిగ్రీస్కి ఇలాగ ఇక్కడ 90 డిగ్రీస్ సెట్ అయ్యేలా, మధ్యలో గ్యాప్ వస్తుంది ఒక అంగుళమో 2 అంగుళాలు, అలా సెట్ చేసుకుని రైట్ చేసుకుని కాంపౌండ్ వాల్ పెట్టుకుంటే మీకు రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ ఎందుకు రాదు అంటే మీరు రాంగ్ ప్లేస్లో ఇల్లు కట్టారు, రాంగ్ స్థలం కొనుక్కున్నారు. ఆ లేఅవుట్కి చుట్టుపక్కల ఎటువంటి పరిసరాలు ఉన్నాయి, ఇది ఒక కారణం. రెండవ కారణం శల్య దోషము అంటారు. శల్యము అంటే మళ్ళీ కొంతమందికి అర్థం కాదు. శల్యము అంటే ఎముకలు అని. అవి మానవులవే అయ్యి ఉండొచ్చు, జంతువులవే అయ్యి ఉండొచ్చు, లేదంటే పెట్టలు తెస్తూ ఉంటాయి కదా కాకులు అవిని, ఎక్కడో పాడేసిన ఎముకలు, తెలంగాణ భాషలో అయితే బొక్కలు, అవి కాకులు తీసుకుని ఎగురుకుంటూ వచ్చి మన స్థలంలో వేస్తాయి గృహ నిర్మాణానికి ముందు. లేదంటే ఏ కుక్క చచ్చిపోయింది అక్కడ కప్పెట్టేశారు, మీకు తెలియదు, పూర్వ జ్ఞానం మీకు తెలియదు కదా, పూర్వం ఆ స్థలం ఎలా ఉంది, ఎక్కడ ఉంది, దాంట్లో ఏమేం జరిగినాయో మీకు తెలియదు కదా. శల్యములు ఉంటే ఆ స్థలం దోషం, పరిసర వాస్తు స్థల దోషం. స్థల దోషం ఉన్నప్పుడు కూడా ఇటువంటివి జరుగుతాయి. స్థలం కొనుక్కునే ముందే మీరు సరైన వాస్తు శాస్త్రజ్ఞుడి సలహా తీసుకుని వారితో చూపించుకుంటే ఆ స్థలం నార్త్కు ఉందా లేదా, శల్య దోషాలు ఉన్నాయా లేదా అంటే మీకు ఎలా తెలుస్తుందండి శల్య దోషాలు అని చెప్పి అడుగుతూ ఉంటారు. శల్యములను గుర్తించడానికి కూడా వాస్తు శాస్త్రంలో అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి, రెమెడీస్ ఉన్నాయి. ఒకవేళ ఈ స్థలంలో శల్యములు ఉన్నాయి, ఏం జరుగుతుందంటే తరచూ అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. శల్య దోషానికి నివారణ ఏంటంటే కుదిరిన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గృహ నిర్మాణానికి ముందే అక్కడ ఉన్నటువంటి మట్టిని తీసి కొత్త మట్టి వేయించుకోండి. ఎంత వేయించుకోవాలి, దీనికి కూడా రకరకాల భాష్యాలు అయితే ఉన్నాయి. మానవ ఎత్తు పరిమాణం వరకు అన్నారు. మానవ ఎత్తు పరిమాణం అని చెప్పేసి పుస్తకాల్లో ఏముందంటే 120 బ్రిటిష్ అంగుళాలు. 120 అంగుళాలు అంటే 10 అడుగులు. 10 అడుగులు లోతు వరకు మట్టి తీసి మట్టి వేయాలి. అంటే ఆ పుస్తకాలు రాసిన సమయానికి మానవుడి యొక్క ఎత్తు 10 అడుగులు ఉండేదండి. అందుకని చెప్పేసి మానవ ఎత్తు యొక్క పరిమాణం అని. దాన్ని మనం ఇప్పుడు 10 అడుగులు ఎవరన్నా ఉంటున్నారండి? 6-7 అడుగులు, 7 అడుగులు కూడా తక్కువే, 6 అడుగులు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు 5 అడుగుల మీద ఉంటున్నారు జనాలు అందరూ. ఎక్కడో ఒక్కొక్కళ్ళు 6 అడుగులు, 6 అడుగులు 2 అంగుళాలు అలా ఉన్నారు. కాబట్టి మీ ఎత్తు ఎంత ఎత్తు ఉన్నారో చూసుకుని అంత లోతు మట్టి తీసి కొత్త మట్టి వేస్తే శల్యదోషం ఉండదు.
అంతకన్నా లోతులో ఏమైనా శల్యాలు ఉన్నాయనుకోండి, ఎఫెక్ట్ ఏం చూపించదు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. ఈ లోతులో ఉన్న శల్యముల వల్ల మాత్రమే మీకు ఎఫెక్ట్ చూపిస్తుంది. శల్యములు ఉన్నాయో లేదో తెలియడానికి ప్రశ్నాశాస్త్రము అని ఉంది. ప్రశ్నాశాస్త్రాన్ని ఆధారం చేసుకుని శల్యములు ఉన్నాయా లేదా మీరు అడిగిన టైంని బట్టి, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే విధానాన్ని బట్టి అంచనా వేసి చెప్పచ్చు. లేదు ఇవన్నీ కాదండి, రెమెడీ ఏదైనా చెప్పేయండి అంటే మట్టి తీసి మట్టి కూడా వేయలేమంటే టైం పడుతుంది. తులసి విత్తనాలు తీసుకొచ్చి ఆ స్థలంలో వేసి మొక్కలు రానివ్వాలి. మొక్కలు వచ్చిన తర్వాత స్థలం అంతా అవి మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి. తులసమ్మ పెళ్ళికి వెళ్ళాలి అంటే ఉన్న మొక్కల్లా ఎండిపోయిందని అనకూడదు, పెళ్ళికి వెళ్ళిందని అంటారు. అలా జరిగిన తర్వాత స్థలాన్ని తులసమ్మ అంటే లక్ష్మీదేవి, తులసి వల్ల మన యొక్క స్థలానికి శల్యదోషం నివారణ జరుగుతుంది. కాకపోతే ఈ ప్రాసెస్ జరగడానికి ఇంచుమించుగా 6 నెలల నుంచి అవసరం పడుతుంది. మన గృహ నిర్మాణానికి సంవత్సరం ముందే ఈ విధంగా చేసుకుంటే ఎటువంటి శల్యదోషములు ఉన్నా తొలగుతాయి. అదేవిధంగా గోవుని పెంచడం, ఆవుని దూడని మన స్థలంలో కట్టి కుదిరినన్ని రోజులు, 9 రోజులు, 21 రోజులు, మండలం రోజులు, లేదు మన గృహ నిర్మాణానికి ముందు ఒక సంవత్సరం ముందు ఎవరికైనా రెంటకు అడుగుతూ ఉంటారు, ఆవులు పాక వేసుకుంటామండి అని. అదృష్టం అది నిజంగానే. అలా ఎవరన్నా అడిగితే రెంట కూడా తీసుకోకుండానే మీరు ఆవుల పాక వేసుకుంటే ఉచితంగా ఇవ్వండి. ఆవు ఎంతకాలం నివసిస్తే అంత మంచిది. ఇటువంటి దోషాలన్నీ నశిస్తాయి. బొరియలు ఉండకూడదు స్థలంలో, అలాంటి గృహంలో నిర్మాణం చేసిన ఇబ్బందులే. ఇలాంటి దోషాలన్నీ నివృత్తాయి. ఈ దోషాల గురించి మనం సపరేట్ వీడియో చేసుకుందాం. ప్రస్తుతానికి స్థలం యొక్క దోషం ఉన్నా కూడా మనకి స్థలం గృహం 100% వాస్తుకున్నా పనిచేయదు. ఇంకా కొంతమంది చెప్తూ ఉంటారు జాతకం బాగోక కూడా నీకు ఇల్లు పని చేయట్లేదంట. మన యొక్క జాతక ప్రభావం మన గృహం మీద చూపిస్తుందా, లేదంటే గృహం యొక్క జాతకం మన మీద చూపిస్తుందా? వాళ్ళు గృహం జాతకం అంటే గృహానికి జాతకం ఎక్కడదే అని అడుగుతారు. వాస్తు పురుషుడు మనం శంకుస్థాపన చేసినప్పుడే వాస్తు పురుషుడు మన స్థలంలో పుట్టినట్టు, జీవం పోసుకున్నట్టు. ఈ స్థలానికి ఎప్పుడైతే మనం శంకుస్థాపన చేసామో అప్పుడే వాస్తు పురుషుడికి జీవం వచ్చినట్టు. వాస్తు పురుషుడు నివాసం ఉంటున్నాడు, జీవం వచ్చింది. సరైన సమయంలో శంకుస్థాపన మంచి పంతులు గారితో పెట్టించుకుంటే మంచి సమయంలో ముహూర్తం పెడతారు. మన యొక్క గృహానికి కూడా జాతకం ఉంటుంది. ఇది ఎంతమంది తెలుసు? విశ్వకర్మ ప్రకాశిక చదవండి. గృహానికి కూడా జాతకం ఉంటుంది, దానికి కూడా దశలు అంతర్దశలు ఉంటాయి. గృహం కూడా 100% యోగించాలంటే సరైనటువంటి టైంలో శంకుస్థాపన చెయ్యాలి. ఇది మూడవ కారణం. ఇలా పరిసరాలు ఇదే విధంగా అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం గృహ నిర్మాణానికి ఎంచుకున్నటువంటి స్థలం మంచిదై ఉండాలి.
తక్కువకు వస్తుంది కదా అని చెప్పేసి ఏది పడితే అది కొనొద్దు. అలాగని చెప్పేసి ఎక్కువ ధర పెట్టి మన ఆయానికి కుదరనటువంటి స్థలాలు ఎక్కువ ధర పెట్టి కొనుక్కోవద్దు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా ఒక స్థలం చూశాను. ఈశాన్యం బ్లాక్ ఇదండి. ఈశాన్యం బ్లాకు వెడల్పు వచ్చేసి 15 ఉంది, పొడవు మాత్రం 50 ఉంది. చాలా ఎక్కువ రేట్ అండి, కోట్ల రూపాయల్లో కొన్నారు. ఇంచుమించుగా 2 సెంట్లు సుమారు ఉంది, కోట్ల రూపాయలు పెట్టుకున్నారు. మీరు ఈశాన్యం బ్లాక్ బాగా కలిసి వస్తుందని కొనుక్కునేటప్పుడు దాంట్లో గృహ నిర్మాణం చేస్తే అది మనకి గదులు ఎలా వస్తాయి, అమరిక ఎలా ఉంటుంది, ఇలా పొడవుగా వస్తుంది పోర్షన్లాగా, ఇలా పొడవుగా వస్తుంది. ఒక గదిలోంచి ఒకటి, ఒక గదిలోంచి ఒకటి, ఒక గదిలోంచి ఒకటి మసలు అంటే యాక్సెస్ అలా ఉంటుంది. అంత డబ్బులు పోసి, అంటే అంత డబ్బులు పెట్టుకొని కూడా అది మనకు యోగిస్తుందా అంటే ఈశాన్యం బ్లాక్ అయినప్పటికీ వాస్తు పురుషుడు అమరాలి కదండి, దాంట్లో కంఫర్ట్గా ఉండాలి కదా. ఇప్పుడు మనకు బస్సులో వెళ్తూ ఉంటే హైదరాబాద్, దాంట్లో కింద సెమీ స్లీపర్ ఉంటుంది. సెమీ స్లీపర్లోని స్లీపర్లోని ఒకటే కంఫర్ట్ ఉంటుందా మనకి? ఉండదు కదండి. సెమీ స్లీపర్ సెమీ స్లీపరే, స్లీపర్ స్లీపరే. అలా మన గృహంలో మన స్థలంలో వాస్తు పురుషుడు కంఫర్ట్గా ఉండాలి, డిస్టర్బ్ చేయకూడదు. వాస్తు పురుషుడు ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతే మనకు అంత బాగా యోగిస్తుంది. వాస్తు పురుషుడిని డిస్టర్బ్ చేయకూడదు. వాస్తు పురుషుడు సరైన అమరికలో వచ్చేలా ఉండాలంటే ఇలా పొడవుగా ఉన్న స్థలాలు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. కొనుక్కోవద్దని కాదు, కొనుక్కోండి. అంత లక్షలు కోట్లు పోసుకు వచ్చే స్థలాలు అందులో ఏదో రాణించేస్తాం కదా అని ఈశాన్యం బ్లాక్కి అంత ధరలు పెట్టుకోనొద్దు. డబ్బులు ఉంటే కొనుక్కోండి. ఈశాన్యం బ్లాక్ కొనుక్కునేటప్పుడు కూడా అది మీ ఆయానికి ఆయం కట్టించుకోండి ముందు. మీరు ఆయం కట్టించుకుంటే మీ పేరు మీద ఎన్ని గజాలు 129, లేకపోతే అడుగుల్లో కట్టించుకునే వాళ్ళు అడుగుల్లో ఎన్ని అడుగులో, ఎంత స్క్వేర్ ఫీట్ స్థలం మీకు అవసరమో కట్టించుకుని దానికి అనుగుణంగా సెట్ బ్యాక్స్ ఎంత వదులుకుంటే బాగుంటుంది, ఎన్ని సెంట్ల స్థలం కొనుక్కుంటే బాగుంటుంది అని మంచి వాస్తు శాస్త్రజ్ఞుని కనుక్కుని అలాంటి స్థలం కొనుక్కోండి, అప్పుడు యోగిస్తుంది. సామాన్య మధ్యతరగతి ప్రజలకైతే ఇల్లు కట్టుకోవడం అనేది ఒక అచీవ్మెంట్ లాంటిది. అటువంటి అచీవ్మెంట్ని రీచ్ అయ్యేటప్పుడు చిన్న చిన్న కకృతులు చేయకండి. ఏదైనా చిన్న గృహం ఒక సెంటున్నర భూమిలో కట్టుకోవాలంటే ఇంచుమించుగా 15 లక్షలు అవుతుంది. 15 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక 5,000 10,000 ఒక కన్సల్టెంట్కి ఇచ్చి అది మనకు పని చేస్తుందో లేదో అని చూపించుకోవడానికి వెనకాడుతూ ఉంటారు. మా మావయ్య గారికి తెలుసు, మా బావమరిదికి తెలుసు, బాగుంటుంది అన్నారు.
ఏదో పుస్తకం చదివారు. 5,000 10,000 కక్కుర్తి చేసి 15 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు 5,000 దగ్గర 10,000 దగ్గర కక్కుర్తి ఎందుకండి? అలా కక్కుర్తి చేయకండి. 15 లక్షలు చేసి ఖర్చు పెట్టిన తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళాక మీకు బాగోకపోతే ఏంటి పరిస్థితి? సరైనటువంటి మీకు తెలిస్తే మీరు చూడండి. అంటే నన్ను పిలవమని కాదు, దీన్ని అలా అర్థం చేసుకోకుండా నన్ను పిలవమని కాదు, సబ్జెక్ట్ నేర్చుకోండి. మీరు సబ్జెక్ట్ నేర్చుకుంటారని నేను ప్రతిదీ డీప్గా చెప్తున్నాను. పుస్తకంలో పరిజ్ఞానంతో పాటు నేను రియల్ టైంలో చూసినవి సబ్జెక్ట్ నేర్చుకుంటే మీకే తెలుస్తుంది. రాంగ్ గైడెన్స్ చేసేవాళ్ళు కూడా యూట్యూబ్లో ఎక్కువైపోయారు. సర్లే, మనం ఎవరిని విమర్శించొద్దు. కానీ మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే వాట్సాప్లో సంప్రదిస్తే ఉచితంగానే తెలియజేయడం జరుగుతుంది. విజిట్లకి ప్లాన్లకి మాత్రమే ఛార్జీలు ఉంటాయి, కానీ సందేహాల నివృత్తికి ఎటువంటి ఛార్జీలు వసూలు చేయబడవు. నేను మీ అశోక్ రెడ్డి, వాస్తు కన్సల్టెంట్. ధన్యవాదాలు.